ఒకవేళ నీ హృదయము నిన్ను మోసగించడం వలన అవివేకంతో, అజ్ఞానంతో, అజాగ్రత్తతో నీవు పాపం చేసినప్పటికీ నీవు నేను గనుక మన హృదయముల కంటే అధికుడైన దేవుని చేతిలో మన హృదయాన్ని పెడితే మన హృదయము మనల్ని మోసగించకుండా, నా కుమారుడా నీ హృదయమును నాకు ఏమడుగుతున్నాడు దేవుడు ఈ ఉదయకాల సమయంలో మన నుండి ఏమడుగుతున్నాడండి? మన వాలెట్లో ఉన్న డబ్బులు అడుగుతున్నాడా? దేవుడు మన జీవితాలలో ఏమడుగుతున్నాడు? మన తల వెంట్రుకలు అడుగుతున్నాడా? చాలామంది వెళ్ళి తల వెంట్రుకలు సమర్పించుకుంటూ ఉంటారు ఆయా ప్రదేశాల్లో. దేవుడికి చెప్తారు, దేవుడా నువ్వు పలానా కార్యం చేసావంటే, కొంతమంది వారి దేవుళ్ళ దగ్గర మొక్కుబడి చేసుకుంటూ ఉంటారు, పలానా కార్యం చేసావంటే నా తల ఇచ్చేస్తాను, నా తల వెంట్రుకలు ఇచ్చేస్తానని. ఒక అతను అన్నాడు, తల వెంట్రుకలే గనక తిరిగి మొలవంటే ఎంతమంది ఇస్తారు తల వెంట్రుకలు? అందరికీ ఒక కాన్ఫిడెన్స్ ఏమనంటే మొత్తం షేవ్ చేసి పడేసినా మళ్ళీ వచ్చేస్తాయి కాబట్టి నో ప్రాబ్లం. తల వెంట్రుకలు దేవుడికి ఏదో పెద్ద గొప్ప దానం ఇచ్చేస్తున్నాడు, ఏం చేసుకుంటాడండి? ఎందుకు మన వెంట్రుకలు ఎందుకు? కొబ్బరికాయలు కొడతా ఉంటారు చాలామంది దేవుడి దగ్గరికి వెళ్ళి. అవన్నీ ఆ తర్వాత ఆ పూజారి లేకపోతే అక్కడ ఉండే వాళ్ళందరూ వెళ్ళి రెస్టారెంట్లకు అమ్ముతారంట. అక్కడ రెస్టారెంట్లో కొబ్బరి పచ్చడి చేయడానికి తెలుసా మీకు? నువ్వు కొడుతున్నావు కానీ అది దానివల్ల దేవుడు సంతోషిస్తాడా? నీ కొబ్బరికాయలు, నీ టెంకాయలు, నీ వంకాయలు, కుళ్ళిపోయిన కూరగాయలు ఇవి కావాలా దేవుడికి? నీ తల వెంట్రుకలు కావాలి. ఏం చేసుకుంటాడు దేవుడు? 1000 కొండల మీది పశువులు అన్నీ ఆయనవే, భూమి దాని సంపూర్ణత ఆయనదే. But what is the Lord asking of us? ఉదయకాల సమయంలో ఏం కోరుకుంటున్నాడు దేవుడు? సర్వసృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే, నీ హృదయం నాకు, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం నాకు, నీ హృదయము నా హృదయం ఆయన చేతిలో పెడితే సమస్తమును ఎరిగిన దేవుడు, మన హృదయముల కంటే అధికుడైన దేవుడు సమస్త కార్యములలో మనలను ఆయన చిత్తానుసారముగా నడిపించేవాడు. హల్లెలూయా.